Welcome to MG9 News. ఎన్నికల్లో చంద్రబాబు మాట ఇచ్చాడు, 4,000 పింఛను అందజేత. కర్నూలు జిల్లా కోసిగి మండలం లబ్ధిదారులందరికీ ఒక్క రోజులోనే పింఛన్లు పంపిణీ చేయాలని తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు పింఛన్లు పెంచుతూ అవ్వాతాతలకు 4,000, దివ్యాంగులకు 6,000 ఇస్తామన్న మాట తప్పకుండా ఈ రోజు పింఛన్లు అందజేస్తున్నామని మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేందర్ రెడ్డి అన్నారు. కోసిగి మండల కేంద్రంలో అవ్వాతాతలకు, అక్క చెల్లెమ్మలకు, దివ్యాంగులకు పెన్షన్లు అందజేశారు. టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డి మాట్లాడుతూ సమాజంలో పేద బలహీన వర్గాలకు భరోసాగా ఎన్టీఆర్ భరోసా సంక్షేమం నిలిచిందన్నారు. టీడీపీ నాయకులు పల్లెపాడు రామిరెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 7,000 రూపాయల పెన్షన్ ఇస్తూ ఇప్పుడు నెలకు 4,000, అవ్వ తాతలకు, దివ్యాంగులకు 6,000 నెలకు ఇవ్వడం ఇది చంద్రబాబుకే సాధ్యమన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ముత్తిరెడ్డి రామిరెడ్డి, తోవి రామకృష్ణ, నర్సరెడ్డి, అయ్యన్న, టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు. MG9 న్యూస్తో మంత్రాలయం టౌన్ రిపోర్టర్ మక్బుల్ బాషా.
భాష ఎవరు ఇచ్చిన డబ్బులు చెప్పు.
ఎంత ఇచ్చాడా? 7,000.
సార్ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు కదా.
ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. చంద్రబాబు పాతోడు మనోడు.
పాత
రైట్.
ఫోన్ చేస్తాను ఉందని చెప్పాడు. భరత్ కన్నా ఎవరన్నా వస్తే సాయంత్రం 9 గంటలకు
చెల్లెళ్ళు చూడు అన్వేష.
అడబో శివానంద ఉన్నాడు, ఇట్లు పో.
ఇలా ముందుకు రా ఇట్లా.
అట్లా ఆడే ఒకే దగ్గర వేయలేదు.
నేను కొంచెం ఫోటోలు తీస్తున్నాను, రాఘవేంద్ర వచ్చినాడు.
అన్న అవుకిస్తాను, అవుకి వేరే దగ్గర. అన్న నువ్వు జరుగు. అన్న అవుకిస్తాను, అవుకి వేరే దగ్గర. అన్న నువ్వు జరుగు.